Welcome to Kanuka T V. ఈరోజు మైలార్ దేవుపల్లి డివిజన్లోని మెయిన్ విలేజ్లో జరిగిన దీక్షా దివాస్ కార్యక్రమంలో భాగంగా మైలార్ దేవుపల్లి డివిజన్ యూత్ అధ్యక్షులు అక్కేం రాఘవేందర్ యాదవ్ గారు ఆనాటి తెలంగాణ ఉద్యమకారులను పూలమాలలతో, శాలువాలతో వారిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారులు గగన్ పహాడ్, యాదన్న, తలారి శ్రీశైలం, రాజేష్ యాదవ్, సరికొండ దుర్గేష్, లక్ష్మీరాజ్, మంచర్ల చిరంజీవి, రవీందర్ యాదవ్, నాగేష్, ఏర్వ సరితా మహేష్, సూర్యం కుమార్, సామల సత్యం, యాదన్న, బాలస్వామి, మధుచారి, పెండ్యాల రవీందర్, శేఖర్, విజయ్ మరియు సీనియర్ నాయకులు అబ్దుల్ ముకిత్ చందా, డివిజన్ అధ్యక్షులు వెంకటేష్, మైసిరెడ్డి, రాము యాదవ్, సురేష్ ముదిరాజ్, భూదేవి రెడ్డి, అరుణారెడ్డి, సుగుణమ్మ, భగవాన్ దాస్, బాలరాజు యాదవ్, ఎగ్గే కాంతు, ఎగ్గే మహేష్, సునీల్, రిషి, మల్లేష్, శంకర్ యాదవ్, నాగరాజు మోడల్ మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.